రోటరీ క్లబ్ ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని క్లబ్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు రెడ్డి తెలియజేశారు. పట్టణంలోని రోటరీ మోక్షధామంలో దాతల సాయంతో జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో వారు మాట్లాడారు. గూడూరు రెండవ పట్టణంలోని రోటరీ మోక్షధామంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సంయుక్త సేవా సమితి అధ్యక్షులు సి అశోక్ కుమార్ దాతృత్వంతో సుమారు 2 లక్షల రూపాయల వ్యయంతో మోక్షధామాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో రోటరీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడుతూ రోటరీ క్లబ్ ద్వారా విరివిగా సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మోక్షధామం అభివృద్ధికై సహకారాన్ని అందించిన సంయుక్త సేవా సమితి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంయుక్త సేవా సమితి అధ్యక్షులు సి అశోక్ కుమార్ను రోటరీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి మల్లు విజయ్ కుమార్ రెడ్డి, మోక్షధామం chairman Kiran Chakravarthy, senior Rotarians B Dasaratharamireddy, Hanumantharao, PV Krishnaiah, Ravindrareddy, N Balakrishnamraju, T Suresh Reddy, Niranjan Reddy, Ramprasad, GG Naidu, Janardhan Reddy, Raghuram Reddy తదితరులు పాల్గొన్నారు.
ఒక్క సెకండ్.
రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ ఇది వాళ్ళు రోటరీ క్లబ్ వాళ్ళు చేసే దాంట్లో ఇది లక్ష వంతు కూడా కాదు. కానీ నన్ను గుర్తించి అభిమానించి నన్ను ఈ విధంగా చేసినందుకు సంతోషంగా, మును ముందుకు కూడా రోటరీ క్లబ్ వాళ్ళు ఏదన్నా చేయాలి అనుకుంటే వాళ్ళకి నేను సహకరిస్తానని.
నాకు అశోక్ తెలుసు, మంచి వ్యక్తి. కానీ ఎంత మంచి మనిషి అని నాకు తెలియదు. ఎంత మంచి మనిషిని, ఎందుకంటే ఎంత మంచి మనిషి, ఎందుకంటే అంటే మనసు రావాలి, డబ్బులు ఉన్నాయి, మనసు రావాలి. ఇటువంటి పబ్లిక్ ప్లేసులకి, ప్రజలకు ఉపయోగపడే ప్లేసుల్లో ఆయన ఈ విధంగా ధారాళంగా ఖర్చు పెట్టి అది కొద్దిగా అట్రాక్టివ్గా ఈ శ్మశానాలు కానీ వేరే ప్రదేశాలు కానీ అట్రాక్టివ్గా ఉండేటట్టుగా చేస్తున్నారంటే ముందుగా అశోక్కి ధన్యవాదాలు చెప్పాలి. Thank you sir. మంచి ప్రజా కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు.
Thank you sir.
మిమ్మల్ని చూసి చాలామంది స్ఫూర్తి, ఇన్స్పైర్ కావాలా.
కావాలి sir.
ఎందుకంటే డబ్బులు ఉండటం వేరు, మనసు రావటం వేరు. Thank you, thank you very much.
కార్యక్రమం చేసుకుంటున్నామంటే దానికి ప్రధాన కారణం ఈ మోక్షధామంలో బ్యూటిఫికేషన్, అందం సుందరంగా తీర్చిదిద్దడానికి దీని చైర్మన్ అయినటువంటి కిరణ్ చక్రవర్తి గారు, అలాగనే దీంట్లో మెంబర్ అయినటువంటి పివి కృష్ణన్న గారు, అలాగనే ఈ ప్రోగ్రామ్కి పివి కృష్ణన్న కోఆర్డినేటర్గా వ్యవహరించి వాళ్ళిద్దరూ మన సంయుక్త సేవా సంస్థ చైర్మన్ అయినటువంటి సి అశోక్ కుమార్ గారిని కలవడం, ఈ బ్యూటిఫికేషన్ గురించి సార్తో సంప్రదించడం వల్ల వాళ్ళు ఈ ఒప్పుకొని ఈ సంయుక్త సేవా సంస్థ వారు ఈ ఆవరణంలో బ్యూటిఫికేషన్ కోసం సుందరవనంగా తీర్చిదిద్దారు. దీనికోసంగా సుమారుగా 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మోక్షధామం సుందరవనంగా తీర్చిదిద్దడానికి ప్రధాన కారకులైనటువంటి సి అశోక్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
కోఆర్డినేటర్ మాట్లాడు.
చైర్మన్ కిరణ్ చక్రవర్తి గారికి మరియు మా రోటరీ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి గూడూరులో 2 శ్మశాన వాటికలు ఉన్నాయి. ఉత్తర శ్మశాన వాటిక, దక్షిణ శ్మశాన వాటిక. పాత రోజుల్లో ఇబ్బందిగా ఉండేది, చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ చనిపోయిన వారి బంధుమిత్రులు రావడం ఇక్కడికి, శుభ్రంగా లేకపోవడం, ఏదో కార్యక్రమం చేసుకొని పోతున్నాం అనుకుని బాధల్లో ఉండేవాళ్ళు. ఆ రకంగా కాకుండా మా ఈ ప్లేస్ కూడా, ఈ స్థలం కూడా వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి కష్టం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ముందుగా రాజమండ్రిలో చేశారు బాగా. ఆ తర్వాత నెల్లూరులో చేశారు. తర్వాత అది చూసి మా రోటరీ క్లబ్ వాళ్ళు ఇక్కడ మోక్షధామం మరియు స్వర్గధామం అని ఫస్ట్ ఉత్తర శ్మశాన వాటికలో కట్టడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ కూడా కట్టాలని అనుకున్నాము, కట్టాము. ఇప్పుడు చాలా బాగా అన్ని ఫెసిలిటీస్తో మనం ఇక్కడ చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో సంయుక్త సేవా సమితి ప్రెసిడెంట్ అయిన అశోక్ కుమార్ గారు మమ్మల్ని కన్సల్ట్ అయ్యి, నేను టౌన్లో బాగా సుందరంగా అన్నీ ఉండాలనే ఉద్దేశంతో బ్యూటిఫికేషన్ చేస్తున్నాను, అలాగే ఇక్కడ కూడా ఈ బ్యూటిఫికేషన్ చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అంటే మీరు ఆనందంగా చేయొచ్చు, మీరు పూర్తిగా మీ స్వతంత్రంగా ఏం కావాలో అవన్నీ చేయండి అని మేము కూడా వారిని కోరడం జరిగింది. ఆయన చాలా కష్టపడి చాలా శ్రమతో వారి బంధుమిత్రుల సహాయంతో సంయుక్త సేవా సమితి అనే దాన్ని స్థాపించి ఉన్నారు. టౌన్లో కూడా మనం చాలామంది చూసుంటాం, చాలా బాగా బ్యూటిఫికేషన్ చేశారు వారు. అదే రకంగా ఇక్కడ ఈ మోక్షధామంలో కూడా బ్యూటిఫికేషన్ చేద్దామని వచ్చినందుకు మాకు సంతోషం అయింది. ఆయన దాదాపు 2 లక్షల దాకా ఖర్చు పెట్టి ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉండేటట్టు, సుందరంగా ఉండేటట్టు తయారు చేశారు. వారికి మా రోటరీ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదే రకంగా ఇంత మునుపు మేము చేస్తున్నాము, అన్ని ఫెసిలిటీస్ పెట్టాము. ఆ తర్వాత ఇంకా ఈ బ్యూటిఫికేషనే తర్వాత కొన్ని పనులు నిలిచిపోయినాయి, ఫెన్సింగ్ ఇటువంటివన్నీ. అవన్నీ ఇప్పటి మా రోటరీ మోక్షధామం చైర్మన్ అయిన కిరణ్ చక్రవర్తి వారు బాగా చేశారు. వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఒక రెండు మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ దక్షిణ శ్మశాన వాటికలో ముందు 13 ఎకరాలు ఉన్నాయి. దాన్ని అన్యాక్రాంతం అయిపోతూ వచ్చింది. దాన్ని మా ఇక్కడ దీని సమీపంలో ఉండే సొసైటీ మరియు వాందపురం ఇక్కడ వాస్తవులైన వాళ్ళు చాలామంది ఒక కమిటీగా ఏర్పడి దీన్ని కాపాడాలనే ఉద్దేశంతో వీరిపోయిన రాఘవయ్య గారి ఆధ్వర్యంలో మరియు దండు ఆశేషారెడ్డి గారు వీళ్ళ కృషితో మా మెంబర్ అయిన హనుమంతరావు గారు, బత్తిన హనుమంతరావు గారు వారి కృషి, మేమంతా కలిసి ఒక కమిటీగా ఏర్పడి కోర్టు దాకా పోయి దీన్ని చాలా వరకు కాపాడగలిగాము. ఆ తర్వాత ఇక్కడ కూడా స్వర్గధామంలాగే మోక్షధామం అనేది ఇక్కడ కడితే బాగుంటుందని వారు కోరారు. అప్పుడు నేను రోటరీలో ఈ ప్రపోజల్ పెట్టడం జరిగింది. అప్పుడు మా మిత్రులైన సీనియర్ రొటేరియన్ దసరారెడ్డి గారు సరే చేద్దాము అలాగే అని ఆయన పూనుకున్నారు. ఆయన సహకారంతోనే ఇంత దూరం ఇంత కన్స్ట్రక్షన్ జరిగింది. దాంట్లో ఏ తేడా లేదు. ఎందువల్లంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే నలుగురితో సంబంధం ఉండేవాళ్ళు, బాగా ఉండేవాళ్ళు చేయాలా. ఆ రకంగా అన్ని కోఆర్డినేషన్ చేయగలిగిన శక్తి ఆ దశరథ గారికి ఉంది. అందువలన వారు దీన్ని ఇంత దూరం తీసుకొచ్చారు. అందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. అదే రకంగా ఇక్కడ మరో విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ ఈ శ్మశాన వాటిక అనేదే కాకుండా ఒక మంచి ఫెసిలిటీ ఒకటి తయారు చేయబడింది. ఏంటంటే ఎవరైనా చనిపోయినప్పుడు బాడుగలలో ఉండేవాళ్ళు వాళ్ళు అక్కడ శవాన్ని ఉంచేదానికి ఒప్పుకోవటం లేదు కొందరు. మరి కొందరు బ్రాహ్మణులకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. బ్రాహ్మణులని కాదు, కొందరికి ఇబ్బందులు ఉండే వ్యవహారాలు చాలా జరిగాయి. ఆ రోజుల్లో స్వర్గీయ డాక్టర్ సిఆర్ రెడ్డి గారు ఈ బాధలన్నీ చూసి ఏదైనా చేస్తే బాగుంటుంది అనుకున్నారు. అది దృష్టిలో పెట్టుకొని వారి అల్లుడు గారైన సి జనార్దన్ గారు, డాక్టర్ సి జనార్దన్ గారు వారి తండ్రి వెంకరెడ్డి గారి పేరుతో ఒక భవనం ఇక్కడ నిర్మించారు. పార్థివనేల అనే పేరుతో ఒక భవనం నిర్మించడం జరిగింది. అది ప్రజలకి చాలా ఉపయోగకరం. ఎందువల్లంటే ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ కార్యక్రమం చేసుకునే దానికి వీలు లేనప్పుడు వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చి మోక్షధామంకి వచ్చి కానీ వాళ్ళు కానీ మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి ఆ భవనం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారి ఆ కార్యక్రమాలన్నీ ఇక్కడ నిర్విఘ్నంగా ఆనందకరంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ ఫీజు తీసుకోము. ఇది మన గూడూరు పరిసర ప్రాంత ప్రజలందరికీ ఇది మేము తెలుపుతున్నాము. దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇదే రకంగా ఈరోజు ఈ సుందరంగా ఇవన్నీ చేసినందుకు మన అశోక్ కుమార్ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ మా ఇక్కడికి వచ్చిన మా
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.